హాయ్ ఫ్రెండ్స్, ఇది బజాజ్ మ్యాక్సిమా ఎక్స్ ఆటో గ్యాస్ బండి, గ్యాస్ ప్లస్ పెట్రోల్ పట్టించుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంది, ఇది ఆటో బాగుంటుందా లేదా, తీసుకోవచ్చా తీసుకోకూడదా. ఇది చాలా నేను తీసుకుని అయితే ఒక 2 నెలలు అవుతుంది. ఈ పూర్తిగా ఈ ఆటో ఎలా ఉంటుంది, అసలు ఇది ఎలా తోలాలి ఏంటని చూద్దాం ఒకసారి. ఇదైతే బజాజ్ మ్యాక్సిమా ఎక్స్ చూసారు కదా, చూద్దాం ఇది ఎలా ఉంటుందని. ఫస్ట్ ఆటో లోపలికి వస్తే ఏందండి, ఇవి గ్యాస్ బండి కాబట్టి మనం తాళం ఇలా ఆన్ చేసిన వెంటనే మనకి ఇలా చూపిస్తుంది గ్యాస్ ఎన్ని పాయింట్లు ఉంది ఏంటని. చాలామంది ఇక్కడ వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ గ్రీన్ లైట్ ఉంది కదా, ఈ గ్రీను తర్వాత ఆరెంజ్, ఈ ఆరెంజ్ లాస్ట్ అనుకుంటారు. ఈ 2 పాయింట్లు అయిపోయిన తర్వాత రెడ్ లైట్ వస్తుంది. ఈ రెడ్ లైట్ వచ్చినప్పుడు దీనికైతే ఒక 60 కిలోమీటర్స్ అయితే వెళ్తుంది ఆటో, 60-65 అయితే వెళ్తుంది ఈ ఆటో అయితే. ఈ రెడ్ లైట్ పడిన తర్వాత కూడా మనం రెడ్ లైట్ పడినప్పుడు గ్యాస్ పట్టించుకోవడమే చాలా బెటరు. మామూలుగా అయితే పాయింట్లు ఉంటాయి. నేనైతే 3 కేజీలు పట్టించాను. సో 3 కేజీలు పట్టిస్తే నాకు ఇలా వచ్చింది. కేజీ 83 రూపాయలు ఏమో ఉంది ఇప్పుడు. తర్వాత చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, మాకు రెడ్ కలర్ లైట్ చూపించడం లేదే అని. రెడ్ కలర్ లైట్ ఓన్లీ ఈ అయిన తర్వాత, అంటే ఈ 2 కలర్స్ అయిన తర్వాత ఆరెంజ్ కలర్ అయిపోయిన తర్వాత ఇబ్బంది పడద్దు తెలియక. మనం మళ్ళీ ఇదో ఇక్కడ స్విచ్ ఉంటుంది అనమాట, గ్యాసు పెట్రోలు. మనం సైడ్ పెట్రోల్ ఏడన్నా ఇప్పుడు 2 మార్చుకోవాలనుకుంటే బండి పక్కన ఆపుకొని న్యూట్రల్లో పెట్టుకొని పెట్రోల్లో కన్వర్ట్ చేసుకున్నామంటే, స్విచ్ ఆన్ చేసామంటే చూసారా ఇక్కడ సింబల్ పోయింది, గ్యాస్ సింబల్ పోయి ఇక్కడ పెట్రోల్ ఆఫ్ ఆన్ అవుతుంది. సో నా దాంట్లో 1 లీటరే ఉంది పెట్రోల్ అయితే, అందుకే ఈ సింబల్ పడుతుంది. 2.5 లీటర్ దీనికి 2.5 లీటర్స్ అనుకుంటా దీనికి కరెక్ట్గా అయితే అది ఫుల్ అయిపోతుంది. మనకు మరీ పెట్రోల్ కానీ డౌన్ చాలా తక్కువ ఉందంటే సౌండ్ వస్తుంది అనమాట, కీ అని. సో అప్పుడు మనం పెట్రోల్ పట్టించుకుంటే సరిపోతుంది ఒక 150-200కి. మళ్ళీ మనం స్విచ్ని కానీ మార్చుకున్నామంటే చూసారా మళ్ళీ గ్యాస్ ఆన్ అయిపోయింది. నెక్స్ట్ చూస్తే దీనికి ఇక్కడ డాష్ బోర్డ్ ఇచ్చున్నారు. కానీ ఈ ప్లేస్ చాలా చిన్నది, సరిపోదు, చాలా చిన్న ప్లేస్ ఇది ఈ డాష్ బోర్డ్ అనేది. నెక్స్ట్ ఇక్కడ చిల్లర పెట్టుకునే దానికి ఇది కూడా అంతే, మొబైల్ పెట్టుకోవచ్చు, చిల్లర ఏమైనా పెట్టుకోవచ్చు.
ఇది రివర్స్ గేర్. ఇదైతే ఈ రివర్స్ గేర్ ఎలా యూజ్ చేయాలంటే, ఈ గేర్లు ఉన్నాయి కదా, ఇది న్యూట్రల్లో పెట్టుకొని ఈ రివర్స్ గేర్ వేయాలి. లేకపోతే ఇది న్యూట్రల్లో పెట్టకుండా రివర్స్ గేర్ వేసామంటే మాత్రం పోదు. రివర్స్ గేర్ వేసిన తర్వాత ఆటో జస్ట్ అలా కొద్దిగా ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది. కొన్నిసార్లు ఆటోమేటిక్గా వెనక్కి వచ్చేస్తుంది, కానీ జస్ట్ ఒక 2 అడుగులు ఊరికి అలా ముందుకెళ్ళి తర్వాత రివర్స్ వస్తుంది. మళ్ళీ మనం న్యూట్రల్ చేసుకోవాలనుకున్నా రివర్స్ గేర్ తీసేయాలనుకుంటే మళ్ళీ దీన్ని ఇదో ఇలా ఇక్కడ లివర్ ఉంటుంది, ఈ లివర్ని ప్రెస్ చేసి పైకి లాగామంటే మీకు రివర్స్ గేర్ పడుతుంది. సో మా ఆటో లాగే రేస్ ఇచ్చుకుంటే ఫస్ట్ గేర్ వేసుకొని రేస్ ఇచ్చుకుంటే ఆటో రివర్స్ వెళ్తుంది. తర్వాత మళ్ళీ న్యూట్రల్ చేసుకొని గేర్ దించేసుకొని ఫస్ట్ గేర్ వేసుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు. మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఆటో రివర్స్ గేర్ వేసేటప్పుడు న్యూట్రల్లోనే ఉండాలి. మళ్ళీ ఇలా ఇంకోటి కూడా ఉంది, ఆటో స్టార్ట్ చేసుకునేటప్పుడు న్యూట్రల్లో ఉంటేనే ఆటో స్టార్ట్ అవుతుంది. ఇది గ్యాస్ బండి కదా, న్యూట్రల్లో ఉంటేనే ఆటో స్టార్ట్ అవుతుంది, గేర్లో ఉంటే మాత్రం స్టార్ట్ అవ్వదు. తర్వాత చూసుకుంటే ఇది హార్న్, ఇది వచ్చి లైట్లు, ఇది దీనిదనమాట ఈ స్విచ్. నెక్స్ట్ వచ్చి ఇది డిమ్ము డిప్పు, ఇవి ఇండికేటర్లు. నార్మల్గా ఆటో తోలినట్టే, అప్పి ఆటో ఇవి తోలినట్టే ఉంటుంది ఇది కూడా, కానీ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అనమాట. మీకు ఊరికి ఆటో ఆగిపోవడం అలా ఉంటుంది. అలా దేనికంటే అప్పికి ఉన్నట్టు దీనికి క్లచ్ అలా ఉండదు. చెప్పాలంటే మనం ఫస్ట్ గేరు ఆ కార్లు తోలే వాళ్ళకైతే ఇది కొద్దిగా ఆటో, ఈ ఆటో నడపడం కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే క్లచ్ చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట అప్పికి దీంతో గ్యాస్ బండికి పోల్చుకుంటే, బజాజ్ గ్యాస్ బండికి పోల్చుకుంటే. సో మనం కరెక్ట్గా క్లచ్ అనేది గేర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటే ఆటో అనేది ఆగదు రన్నింగ్లో. లేదా అటు ఇటుగా వేసుకుంటే మాత్రం గేర్లు ఆటో ఖచ్చితంగా రన్నింగ్లో ఆగిపోతుంది. చాలామంది ఈ ఆటో తీసుకుంటే మధ్యలో అప్పుడప్పుడు ట్రాఫిక్లో ఆగిపోతుంది అంటారు, కానీ మెయిన్ రీజన్ అయితే ఇదే. నెక్స్ట్ ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే దానికి మనకి ఇచ్చారు. నేను ఇది సపరేట్గా తీసుకున్నాను అనమాట, సపరేట్గా తీసుకున్నాను. ఛార్జింగ్ పెట్టుకునే దానికి ఇది ఇచ్చున్నారు. ఇది ఇందా చెప్పినట్టు మనం గ్యాస్ మార్చుకోవాలన్నా, పెట్రోల్కి రావాలన్నా, పెట్రోల్ నుంచి సిఎన్జికి వెళ్ళాలన్నా ఈ స్విచ్. ఇది 4 ఇండికేటర్. ఇది డమ్మీ స్విచ్ ఒకటి ఇస్తారనమాట షోరూమ్ వాళ్ళు. మనం ఏదన్నా ఎక్స్ట్రా లైటింగ్ ఫిట్టింగ్ ఏమైనా చేసుకోవాలంటే దీనికి ఇచ్చుకోవచ్చు. ఇది ఎంటీ, మనం ఏదన్నా పెట్టుకోవాలి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే పెట్టుకోవచ్చు అనమాట దీనికి కూడా. ఇంకా యథావిధంగా ఇది హ్యాండ్ బ్రేకు, అది బ్రేకు.
నెక్స్ట్ వస్తే ఇక్కడ చూసారంటే సిట్టింగు బజాజ్కి అప్పికి పోల్చుకుంటే చాలా ఫ్రంట్ ఇక్కడ కాలు పెట్టుకునే దానికి చాలా ఫ్రీగా ఉంటుంది. కస్టమర్లకైతే, కూర్చున్న వాళ్ళకైతే కాలు పెట్టుకునే దానికి చాలా ఫ్రీగా ఉంటుంది. నాకు చెప్పి చాలామంది కస్టమర్లు అయితే ఇదే చెప్పారు, మాకు చాలా ఫ్రీగా ఉంది కాలు పెట్టుకునే దానికి అని. నెక్స్ట్ టైల్, ఇవి ట్యూబ్లెస్ టైర్లు వస్తాయి. చూసారు కదా, ట్యూబ్లెస్ టైర్లు ఉంటాయి, 3 ట్యూబ్లెస్ టైర్లే. మనం గ్యాస్ ఎలా ఇక్కడ పట్టించుకోవాలి ఏంటి అని పూర్తిగా ఇక్కడ చూస్తాము. ఇక్కడ డ్రైవర్ సీట్ కిందే మనకు సిలిండర్లు ఉంటాయి. ఓపెన్ చేసామంటే ఇదండి, ఇలా 2 సిలిండర్లు ఉంటాయి, డ్రైవర్ సీట్ కిందే ఉంటాయి రెండు. ఈ 2 సిలిండర్లు ఇవి. మనం గ్యాస్ ఎలా పట్టించుకోవాలంటే పెట్రోల్ బంక్ దగ్గర ఆగినప్పుడు ఇదండి, ఇది ఉంటుంది కదా కరెక్ట్గా, దీన్ని మనం ఇలా తీసామంటే వచ్చేస్తుంది. ఇది ఇలా పక్కన పెట్టుకోండి. ఏడవాళ్ళు ఆ పంప్ అనేది పెట్టి ఫిల్ చేస్తారు. మనం పెట్రోల్ మామూలుగా డీజిల్ పెట్రోల్ పట్టించుకుంటాం కదా, అలా దీనికి 300 500 పడ్డానికి అలా ఉండదు, కేజీస్ లెక్కన పడతారు. కేజీ మీ కింద చెప్పినట్టు 83 రూపాయలు ఏమో ఉంది. సో ఇది ఎలా అంటే మనకు 3 కేజీలు కావాలంటే ఆడ మీటర్లో చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎగ్జాంపుల్ మనకు మీ దగ్గర తక్కువ ఫుల్ ట్యాంక్ చేసుకుంటే బెటరే, లేనప్పుడు ఒక 3 కేజీలు ఫుల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆడ 3 కేజీలు వచ్చిన వెంటనే వాళ్ళని ఆఫ్ చేయండి అని వెంటనే చెప్పారంటే ముందుగానే వాళ్ళు ఆఫ్ చేస్తారనమాట. సో అలా ముందుగానే చెప్పుకోవాలి. మన గ్యాస్ ఎంత ఉంది ఏందని మనం ఇక్కడ చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. చూసారా, ఇలా ఇక్కడ మీటర్ ఉంటుంది, ఇక్కడ మన గ్యాస్ ఎంత ఉంది ఏందనేది చూసుకోవచ్చు. ఇది మన గ్యాస్ ఎక్కువ ఉంటే పెరుగుతుంది అనమాట. తర్వాత మెయిన్ ఏంటంటే దీంట్లో మీరు గ్యాస్ పట్టించుకున్న వెంటనే అయిపోయినప్పుడు దీన్ని కరెక్ట్గా ఫిట్ చేయాలి. అంటే కరెక్ట్గా అంటే మరి కష్టపడలేదు, ఊరికి అలా గట్టిగా అలా లోపలికి ఒత్తేసారంటే అయిపోతుంది. ఇది కానీ పైనే కానీ లూజుకి కానీ ఉందంటే మాత్రం ఆటో స్టార్ట్ అవ్వదు. ఇది ఫిట్గా ఫిట్ అవ్వాలి. అర్థమైందా? ఫిట్ అయిన తర్వాత మీరు చాలా అంటే 1-2 సార్లు చూసుకోండి, గట్టిగా ప్రెస్ చేశారంటే అయిపోతుంది లోపలికి. అదేవిధంగా మనకి ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకునే దానికి కూడా ఒకటి ఇచ్చున్నారు అనమాట. 1 లీటర్ వాటర్ బాటిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, అంతమించి ఎక్కువ అయితే పెట్టలేము, ఎందుకంటే ఇది తగులుతుంది అనమాట, అటు సైడ్కి వాల్చుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఈ డోర్లు అనేవి మనకు 2 సైడ్లు ఇస్తారు. మరి ఈ స్టిక్కర్ వచ్చి నేను ఆటో తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక స్టిక్కర్ ఉండిందనమాట, ఈ లాస్ట్ నుంచి ఇక్కడ దాకా చూస్తున్నారా, మరి గీతలు అనుకుంటారేమో, ఇవి కాదు, స్టిక్కర్ ఉండింది. ఇదండి దాని స్టిక్కర్ ఒకటి ఉంది. వాళ్ళు నేను తీసుకున్నప్పుడు ఇవన్నీ పోతాయి సార్ అని చెప్పి స్టిక్కర్ పీకారు కానీ పోద్దనుకుంటే ఇలా మచ్చబడిపోయింది. నీట్గా కానీ చేసుకుంటే నీట్గా కానీ గీకితే పోతుంది, ఎందుకంటే నాకు టైం లేక చేయలేదు.
ఈ రెండు పక్కల డోర్లు ఉంటాయన్నమాట, ఇట్టొక డోరు అట్టొక డోరు. నేనైతే ఆ డోర్ను తీసేసాను, అటు సైడ్ ఉండేది నాకు ఇబ్బందిగా ఉందని చెప్పి. అందులో ఆ డోరు లూజ్ అయిపోయింది, ఇక్కడ ఇది ఉంటుంది కదా లాగేది, లూజ్ అయిపోయింది. ఇదైతే కరెక్ట్గా పడుతుంది కానీ నాకు అది కస్టమర్లు ఎక్కడం దిగడం, నేను ఒక 2-3 సార్లు గట్టిగా వేసాను. సో ఇది లూజ్ అయిపోయి ఇక్కడ కరెక్ట్గా పడలేదు అనమాట ఈ లాక్. సో అందుకని నేను ఇబ్బందిగా ఉందని చెప్పి తీసేసాను. ఇంకా దీని మైలేజ్ ఆ సంగతి కానీ మాట్లాడుకుంటే షోరూమ్ వాళ్ళు 45 చెప్తారు, కానీ నాకైతే 43 అలా వస్తుంది టౌన్లో అయితే. ఇంక ఈ ఆటోలో మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆటో తీసుకోవచ్చా లేదా అని చూసుకుంటే మాత్రం మీరు ప్యాసింజర్ని ఎక్కించుకుంటాను మరీ రఫ్గా వాడం మేము బండ్లు అవి అంటే ఇది ఈ ఆటో తీసుకోవచ్చు, గ్యాస్ బండి. ఎందుకంటే నాకు షోరూమ్ వాళ్ళే చెప్పారు ఒక టన్ను వేసుకోవచ్చు ఫ్రీగా. అందులో నేను ఆల్రెడీ కస్టమర్ని ఒక 10 మందిని ఎక్కించుకుంటే నాకు ఇది కొద్దిగా భారంగా పోతుంది అనమాట. అప్పి మాత్రం అలా కాదు, అప్పి అది మీరు ఎంత లోడ్ వేసుకున్నా బాగోద్ది బండి, కానీ ఇదైతే అలా కాదనమాట, ఎక్కువ లోడ్కి అయితే పనికిరాదు. మీరు ఆటోని ఎక్కువ లోడ్కి వేసుకోవాలంటే మాత్రం యూజ్ అవ్వదు కన్ఫామ్ అది మాత్రం. తక్కువ ఇక్కడ ప్యాసింజర్లు ఎక్కించుకొని తిప్పడానికి ప్లస్ ఇక్కడ ఏమన్నా చిన్న చిన్న బాడుగ లోడ్లు తిరగడానికి అయితే సరిపోతుంది. మరి నాకైతే టన్ను అని చెప్పారు, టన్నుకు మించి కానీ మీరు వేసుకున్నారంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక 9-10 మందిని ఎక్కించుకుంటేనే ఆటో పోయేది కొద్దిగా భారంగా పోతుంది. అందులో ట్యూబ్లెస్ టైర్లు ఇవి, సో ఎక్కువ బరువు కూడా మనల్ని ఇది చేయలేవు అన్నమాట, లాగలేవు. చూసుకోండి. ఇంకా దీని రేటు సంగతి కానీ వచ్చారంటే మాత్రం నేను 41,000 కట్టాను డౌన్ పేమెంటు. 41,000కి నెలకి 10,500 పడుతుంది, 36 నెలలు అంటే 3 సంవత్సరాలు. ఇంకా దీన్ని బట్టి మీరే లెక్కేసి కామెంట్లో కామెంట్ చేయండి ఎంత పడింది నాకు మొత్తం కాస్ట్ అనేది. కానీ మైలేజ్ పరంగా తీసుకోవాలి అన్నా మేము పెద్ద హెవీ లోడ్ ఏం వేసుకోము, నార్మల్ టౌన్లో తిరుక్కుంటాము, నాకు కొద్దిగా మైలేజ్ కావాలంటే ఈ ఆటో బెటర్. ఎందుకంటే ఇప్పుడున్న డీజిల్ రేటుకి పెట్రోల్కి మనం తిరగలేమన్నమాట. మామూలుగా ఇప్పుడు డీజిల్ బండ్లు తీసుకున్నారంటే మీరు డీజిల్కే మీరు సంపాదించేది ఒక రోజుకి డీజిల్కే అయిపోతుంది. ఇది అలా కాదు కదా, కానీ హెవీ లోడ్ వేసుకోలేం, అదొక్కటే దీంట్లో మైనస్. గతుకుల్లో కూడా మీరు దీంట్లో ఇది కానీ తీసుకుంటే గతుకుల్లో కూడా చిన్నగా పోవాలన్నమాట. నేను ఆటో తీసుకున్నప్పుడు ఏదో చెప్పారు నాకు బాగుంటుంది అది అని చెప్పి షోరూమ్ వాళ్ళు బాగా చెప్పేశారు, కానీ ఆటో నా చేతికి వచ్చిన తర్వాత దీన్ని మైనస్లు చెప్తున్నారు. ఆటో ఒకవేళ ఇది కానీ రన్నింగ్లో కానీ ఆగిందంటే మాత్రం ఈ ఆటో మీరు పెట్రోల్ అయిపోయి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు రన్నింగ్లో పోతున్నారు, గ్యాస్ అయిపోయింది, పెట్రోల్ లేదు, పెట్రోల్ అయిపోయింది, స్టేషన్లు తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే డెవలప్ అవుతున్నాయి, ఫ్యూచర్లో గ్యాస్ బండ్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కూడా మా నెల్లూరులో దాదాపు గ్యాస్ బండ్లే ఉన్నాయి చాలా. ప్రతి ఐదు ఆటోలో చూసుకుంటే 2 గ్యాస్ బండ్లు ఉన్నాయి. కానీ ఫ్యూచర్లో కూడా ఎక్కువ అవుతాయి ఖచ్చితంగా. గ్యాస్ స్టేషన్స్ ఇవన్నీ ఎక్కువ పెడతారు. కానీ ఏంటంటే పొరపాటున దీనికి బ్యాటరీ కానీ డౌన్ అయిందంటే పెద్ద మైనస్ పాయింట్ అయితే ఇదే. నాకైతే అసలు నచ్చలేదు. ఆటో తీసుకున్న తర్వాత నేను కొద్దిగా బాధపడ్డాను అనమాట, ఏంది ఇలా అని. ఏంటంటే మీరు పొరపాటున గ్యాస్ కాదు, పొరపాటున బ్యాటరీ కానీ దీనికి డౌన్ అయిందంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఆటో రన్నింగ్లో అంటే తోసి స్టార్ట్ చేసుకోవాలి. మామూలుగా దీని కింద మోడల్ ఒకటి ఉంది, జెడ్ ఉంది, జెడ్ తర్వాత ఇంకో మోడల్ ఉంది. ఈ రెండింటికి ఏంటంటే సైడ్ ఇక్కడ లివర్ వచ్చి ఉంటుంది. ఇక్కడ ఇది ఇంత ఉండదు, కొద్దిగా గ్యాప్ ఉంటుంది. ఈ లివర్ని ఇలా పైకి లాగిన వెంటనే స్టార్ట్ అవుద్ది అనమాట. అంటే ఒక మనిషి అలా మీరు ఒక్కరే తోసుకొని స్టార్ట్ చేయబడలేదు, అర్థమవుతుంది కదా. కానీ దీనికి అలా లేదనమాట. ఒకవేళ బ్యాటరీ డౌన్ అయితే మాత్రం ఆటో స్టార్ట్ అవ్వదు, ఇది మాత్రం కన్ఫర్మ్. మీరే ఇంకా తోసుకొని రన్నింగ్లో రెండో గేర్ వేసుకొని స్టార్ట్ చేసుకోవాల్సిందే తప్ప ఇదైతే స్టార్ట్ కాదు. ఇది చాలా చాలా పెద్ద ప్రాబ్లం దీంట్లో. ఇప్పుడు దాకైతే ఏం అవ్వలేదు నాకు అలా. కాబట్టి ఒక రవ్వ ఆలోచించుకొని తీసుకోండి. మీరు డీజిల్ తీసుకుంటారో ఈ సిఎన్జి గ్యాస్ బండి తీసుకుంటారో ఇంకా మీ చేతిలోనే ఉంది. కానీ తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు కాదు 100 సార్లు అని ఆలోచించండి. ఎందుకంటే ఒక్కసారి తీసుకున్న తర్వాత మీరు బాధపడకూడదు. ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా దాని గురించి ఆలోచించకూడదు. నాకు తెలిసినంతవరకు అయితే అదే. ఒకసారి తీసుకున్నామంటే తీసుకోకముందు 100 సార్లు అని ఆలోచిస్తే తప్పులేదు, కానీ తీసేసుకున్న తర్వాత అయ్యో ఎందుకు తీసుకున్నామే అని మాత్రం అనుకోకూడదు. అది గుర్తుపెట్టుకోండి. మనకు 2 కీస్ కూడా, ఇవి 2 కీస్ ఇస్తారనమాట కంపెనీ వాళ్ళు. ఇవి 2 కీస్ ఇస్తారు మనకు. ఈ 2 కీసు నేను ఒకటి ఇంట్లో పెట్టి ఒకటి ఆటోకి వాడుతున్నాను. నాకైతే ఇది ఆటో తీసుకున్న తర్వాత నాకు ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఒక ఆటో తీసుకున్న 20 రోజులకే ఈ క్లచ్ ఉంటుంది కదా, క్లచ్ వైర్ లోపల లూజ్ అయిపోయింది. ఈ గేర్లు వేసేది పూర్తిగా ఇలా రేసుది ఇది తిరిగినట్టు పూర్తిగా ఇది తిరిగిపోతుంది ఇట్ట, గేర్లు పడట్లా. ఎలాగోలా ఫస్ట్ గేర్ రెండో గేర్లో ఆగిపోయింది అది నాకు. ఇంకా రెండో గేర్ నుంచి పడట్లా, మూడో గేర్ పడట్లా, ఏం పడట్లా, లూజ్ అయిపోయింది వైరు. సో నేను అలానే రన్నింగ్లో ఉన్నాను కాబట్టి అదే ఆటో ఆపకుండా ఎలాగోలా చిన్నగా షోరూమ్ దాకా వెళ్ళి చేయించుకుంటే, ఫస్ట్ ఆటో తీసుకుని 20 రోజులే అక్కడికి వెళ్ళిన వెంటనే నేను ఇంకా ఏదో ఫ్రీగా చేస్తారు కదా అనుకుంటే, సార్ వైరు పోయి ఉంటే మాత్రం మీరు డబ్బులు కట్టి చేసుకోవాలి, మేము వాటికి సర్వీస్ అయితే ఏం ఫ్రీగా ఉండదు అని చెప్పారు. నేను భలే బాధపడ్డా. తర్వాత సరే అని చెప్పి మెకానిక్ ఓపెన్ చేసి చూస్తే అది ఎంతో మేలు. ఆ క్లచ్ వైర్ అయితే ఏం కాలా, జస్ట్ ఇక్కడ ఊరికే అలా లూజ్ అయ్యి లింక్లోంచి బయటకు వచ్చేసింది. సో దాన్ని మళ్ళీ వాళ్ళు అడ్జస్ట్ చేసేసారు. వైర్ అయితే బాగానే ఉంది, ఏమి కొత్తదైతే వేసుకోబోలేదన్నారు. సో అందువల్ల నేనైతే ఏం తీసుకోలేదన్నమాట. తర్వాత ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ నేను చేయించుకుందే ఇది ఫ్రెండ్స్. ఇంకా ఈ ఆటో గురించి అయితే మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఇంకో విషయం చెప్పాలంటే అందరూ ఈ ఆటోకి సైడ్ కమ్మిలు కూడా వేపిస్తారు, నేనైతే వేయించుకోలేదు, ఎందుకంటే నాకు ప్రస్తుతానికైతే అంత అవసరం రాలేదు. ఈ పట్టగాడ కంపెనీ వాళ్ళు ఇచ్చిన పట్టే, నాకు వాళ్ళు బిగించేటప్పుడు 1500 అవుద్ది పట్ట వరకే అన్నారు. తీరా చూస్తే నేను 1000 మాట్లాడి వేసుకున్నాను. నాకు తెలియంది ఏంటంటే నా ముందు ఒక 2 రోజుల ముందు మా తెలిసిన వాళ్ళు ఆటో తీసుకుంటే ఇదే పట్టణం వాళ్ళు 800 వేసుకున్నారంట. ఇదే పెద్ద సరేలే వాళ్ళ బిజినెస్ వాళ్ళది, ఇది షోరూమ్ వాళ్ళకి సంబంధం లేదైతే ఈ పట్ట వాళ్ళు షోరూమ్ వాళ్ళు ఇచ్చేస్తారు. మనం వాళ్ళ షోరూమ్ వాళ్ళకి ఇది ఆటోలు అన్ని స్టాండ్లు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర వేయించుకున్నాం. కావాలంటే వాళ్ళు పట్టిచ్చేస్తాం, మీరు బయట వాళ్ళ దగ్గర వేయించుకోండి అన్నారు. ఎందుకులే ఒకే దగ్గర పని అయిపోద్ది కదా అని చెప్పి నేను ఆడే వేయించేసుకున్నాను. ఇంకా ఈ సీట్ కవర్లు ఇవి కూడా ఏం తీయలేదు. కానీ ఇది క్వాలిటీ చెప్పాలంటే మాత్రం ఇదండి, మరీ స్ట్రాంగ్గా కూడా లేదు, మరీ వీక్ అని కూడా చెప్పలేం. ఇది చూసారంటే మీకు కనిపిస్తుందో లేదో, నేను చేత్తో అలా అంటుంటే ఊగుతుంది, నాలుగేళ్ళతో అలా నేను ప్రెస్ చేస్తుంటేనే బెండ్ అయ్యేటట్టు ఊగుతుంది అనమాట. బాడీ ఇది కొద్దిగా మనం చూసుకోవాలి, కొద్ది మరీ చాలా ఇదిగా ఉందన్నమాట. మరి ఫిట్గా అప్పి ఉన్నంత అయితే కాదు. రీసేల్ చేసుకోవాలనుకున్నా ఇది కొద్దిగా అప్పితో పోల్చుకుంటే కొద్దిగా రీసేల్ తక్కువ అనమాట. సో మీరు ఇవన్నీ ఆలోచించుకొని ఒకసారి తీసుకునే ముందు చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఏంటంటే ఇది తాళాలు పెట్టినప్పుడు 3 ఆప్షన్లు ఉంటాయి అన్నమాట మనకు. ఇది పార్కింగ్లో మీరు మాత్రం ఎప్పుడన్నా తాళాలు బండి ఆపేటప్పుడు ఈ పీ ఉంది కదా పార్కింగ్, దీంట్లో మాత్రం పెట్టద్దు. ఎందుకంటే మీరు ఈ పార్కింగ్లో పెట్టేసి మీరు వెళ్ళిపోతారు, ఎవరో ఒకరు మీ ఇంటి దగ్గర పిల్లకాయలో లేకపోతే ఎవరో ఒకరు వచ్చి ఇది కానీ లైట్లు కానీ ఆన్ చేశారనుకోండి, లైట్లు ఆన్ అవుతాయి. అండి మీకు దీన్ని పగలపూట తీస్తున్నా కాబట్టి మీకు కనిపించదేమో, లైట్లు ఆన్ అవుతాయి ఈ పార్కింగ్లో కానీ పెట్టానంటే. అదొకటి. మనకి ఈ పిల్లకాయలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ బటన్లు ఆన్ చేసి వెళ్ళిపోతారు. మనం పక్క రోజు ఉదయం వచ్చి ఆటో స్టార్ట్ చేద్దామంటే బ్యాటరీ డౌన్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఇది ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. జస్ట్ మీరు ఇలా తాళాలు దీంట్లో పెట్టుకోండి, తాళాలు ఒకసారి ఆఫ్ చేసుకొని హ్యాండిల్ లాక్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. హ్యాండిల్ లాక్ కూడా దీనికి కింద ఇక్కడే ఉంటుందన్నమాట. మన స్టీరింగ్ ఇలా పూర్తిగా రైట్ సైడ్ తిప్పుకొని హ్యాండిల్ లాక్ వేసుకుంటే హ్యాండిల్ లాక్ పడిపోతుంది. స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఇదండి ఇలా ఉంది కదా, నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. ఇది పార్కింగ్, దీనిలో అయితే పెట్టద్దు ఎప్పుడు, మళ్ళీ మనకు ఇబ్బంది అవుద్ది. పెట్టేసి మాత్రం వెళ్ళొద్దు.
స్టార్టింగ్ ఇది, తర్వాత ఇంకో స్టెప్, మొత్తం 3 స్టెప్స్ అనమాట. మూడో స్టెప్కి మనకి ఇంజిన్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మీరు బండి న్యూట్రల్లో ఉందన్నమాట, కనిపిస్తుందా? బండి న్యూట్రల్లో ఉంది. సో ఈ న్యూట్రల్లో ఉంది కాబట్టి తాళా ఊరికి జస్ట్ అలా అలా తిప్పారంటే స్టార్ట్ అయిపోతుంది. చూసారా, బీడింగ్ కూడా బాగుంటుంది దీనికైతే, స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ గేర్ ఇలా వేసుకొని మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. కాకపోతే నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ గేర్లో ఉంటే ఆటో స్టార్ట్ అవుతుందని చెప్పాను కదా, ఆటో ఫస్ట్ గేర్లో పెట్టాను. ఇప్పుడైతే చూడండి, న్యూట్రల్ ఏం పడలేదు. నేను తాళాలు తిప్పుతున్నా చూడండి, ఆ సౌండ్ రావట్లేదు, ఏమీ కూడా రావట్లేదు, అసలు స్టార్టే అవ్వట్లేదు అనమాట. తాళాలు తిప్పుతున్నా స్టార్ట్ అవ్వట్లేదు. కాబట్టి మీరు, నేను ఆటో తీసుకున్న కొత్తలో నాకు ఈ విషయం తెలియదు. నేను ఫస్ట్ గేర్లో పెట్టుకొని ఆటో స్టార్ట్ ఇటు తిప్పుతుంటే స్టార్ట్ అవ్వట్లేదు. ఆటో తీసుకున్న ఒక 5-6 రోజుల తర్వాత నేను షోరూమ్ వాళ్ళకి కాల్ చేశాను, అన్నా ఇలా స్టార్ట్ అవ్వట్లేదన్నా అంటే ఆయన ఎలక్ట్రీషియన్ నెంబర్ చెప్పెట్టాడు. ఆటో ఏమన్నా తడిచిందా ఏంది అది ఇదని ఎలక్ట్రీషియన్ నెంబర్ పెట్టాడు. ఆ లోపల ఒకసారి తర్వాత గుర్తుకొచ్చింది నాకు, ఇది న్యూట్రల్లో ఉండాలి కదా అని చెప్పి న్యూట్రల్లో పెట్టుకొని చూసారా, ఇప్పుడు న్యూట్రల్లో పెట్టాను నేను. న్యూట్రల్లో పెట్టుకొని స్టార్ట్ చేశాను, స్టార్ట్ అయింది. ఇంకోటి వచ్చి ఈ గేర్లు మనం కొత్త ఆటో తీసుకున్నప్పుడు వేసుకునేటప్పుడు సౌండ్లు వస్తుంటాయి అన్నమాట. తీసుకునేటప్పుడు మనకు సౌండ్లు వస్తున్నాయి అన్నమాట, టక్ టక్ అని. మరి మీరేం ఇబ్బంది పడద్దు, అది రాను రాను ఆటో కొద్దిగా రన్నింగ్ అయ్యే కొంది సౌండ్లు పోతాయి అన్నమాట. నేను ఆటో తీసుకుని 2 నెలలు అవుతుంది. నాకు ఫస్ట్ గేర్ 2 గేర్ ఏం కాదు, మూడో గేర్ మాత్రం టక్ అని సౌండ్ వస్తుంది రన్నింగ్లో కానీ వేసానంటే. అంటే మరీ ఎక్కువ సౌండ్ రాదు, లైట్గా వస్తుంటుంది.